YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు ఏదో ఒకటి వీడియో చేయాలన్న ఉద్దేశంతో అక్కడున్న ఆ చీర ఆ టైప్ ఈ టైప్ అన్నీ ఇది అది లేకుండా అన్ని రకాల చీరలు ముందేసుకుని కూర్చుని మీ Radhamma. నిజానికి ఒక చిన్న ధన్యవాదాలు తెలియచేయాలనుకుంటున్నానండి. చిన్న రిక్వెస్ట్ అనకూడదేమో. ధన్యవాదాలు, thank you so much. నన్ను నీ ఏది పడితే అది మాట్లాడేస్తున్నాను, నా ఇష్టం వచ్చినట్టు నవ్వేస్తున్నాను. అసలు ఇంతమంది చూస్తారు అన్న ఆలోచన ఉండటం లేదు. చిన్నపిల్లలాగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాను. మాటకి కనీసం మాట్లాడడం కూడా రాని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇదే ఈ వీడియోలు కనుక నేను నిజంగా ఎవరైనా మాట్లాడితే ఏం తెలియని వాళ్ళు కూడా క్యామ్ ముందుకు వచ్చి మాట్లాడేస్తున్నారు అని చెప్పి నేనే తిడతానేమో. అలాంటి నా వీడియోలు చూస్తూ ఎంత ప్రేమను పంచుతున్నా మీ అందరికీ. అసలు ఏ విధంగా ఆ అమ్మ మీ స్వరూపాల్లో ఇంత ప్రేమ పంచుతున్నారేమో అని కూడా భావిస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియచేస్తున్నానండి. నేను అసలు ఏం మాట్లాడుతున్నాను ఈ మధ్య ఎందుకో నిన్న ఒక కామెంట్ చూసాను, దేనికో ఏదో వర్డ్కి ఇంకో వర్డ్ ఏదో మాట్లాడాను. నిజమే, అసలు ఆ పైన బార్డర్ అనడానికి పళ్ళు అంటాను, పళ్ళు అనడానికి ఈ అంచు అంటాను, ఒక కలర్కి ఇంకో కలర్ చెప్తాను. ఇన్ని మిస్టేక్స్తో ఇన్ని మాట్లాడేస్తూ నేను యాక్చువల్గా అనుకునేదాన్ని కెమెరా ముందు నుంచుంటే మాట్లాడడం కష్టం కదా, ఏం మాట్లాడాలి అని ఆలోచించేదాన్ని. అసలు ఇంకా తర్వాత నుంచి నాకు తెలియకుండానే ఇలాగా రావటం, మాట్లాడేయటం అవన్నీ నిన్న ఒక కలర్స్ వేరు చెప్పినా పర్వాలేదు, ఏదో వర్డ్ తేడాగా మాట్లాడాను. నాకు అప్పుడు అనిపించింది, ఇంతమంది వేల మంది చూస్తున్నారు, కొన్ని కొన్ని అయితే మనకి లక్షల్లో కూడా చూసారు. ఎవ్వరూ కూడా నెగిటివ్గా ఎవరో ఒకరిద్దరు పెట్టడం అది అసలు పెట్టకూడని అవసరం లేని దగ్గర కమెంట్ పెట్టడం అంటే కొంచెం ఈర్ష్యతో కానీ లేదంటే ఏదైనా దానికి సో మెనీ రీజన్స్. అది ఏదైనా కమెంట్ అండి, విమర్శన అండి తీసుకుంటే నన్ను నేను కరెక్ట్ చేసుకునేలా ఉండాలి, లేదంటే అన్నెసరీగా ఉండకూడదు అని అనుకుంటా. అన్నెసరీగా ఉన్నా మనం డిలీట్ చేసేస్తూ ఉంటాం వేస్ట్గా, అసలు అది సంబంధం లేనివి ఏమన్నా ఉంటాయి. కానీ నేను తప్పుగా మాట్లాడేసిన వాటిని కూడా ఇన్ని వేల మంది కూడా కరెక్షన్స్ చేయకుండా నవ్వుకుంటూ ఆనందంగా ప్రేమను పంచుతున్నారు. నాకు ఎందుకో ఆనందం అనిపించి మీతో షేర్ చేసుకుంటున్నాను. చీరలు అని చెప్పి కబుర్లు చెప్పేస్తున్నాను చూసారా, మీ Radhamma మారదు, నేనింతే <laughs> కాదు, మారుతాను. కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఆలోచించి మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఇది కొంచెం కష్టమైన టాస్క్ అని కూడా అర్థమైంది. చూసారా, పట్టి పట్టి జాగ్రత్తగా వస్తుందా రాదా ట్రై చేస్తాను, రాకపోతే అలా ఉండిపోతాను. నేను కట్టుకున్నది ఇక్కత్ పట్టండి.
ఇందులో 3 కలర్స్ ఉన్నాయి, బ్లూ, గ్రీన్, పింక్. సో ఇందులో వచ్చిన బ్లౌజే వేసుకున్నాను. ఇది ఎప్పుడుదో పాతది, చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో అందులో ఇక్కత్ పట్లనే ఇంకొక సారీ. ఇప్పుడు ఈ మోడల్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. ఇది ఎప్పుడుదో పాతది, అప్పుడు ఇప్పుడు కూడా ఇలా వస్తున్నాయి. పళ్ళు జస్ట్ లైన్స్ ఇచ్చారు, ఆ లైన్స్నే మనకి బ్లౌజ్ కింద డిజైన్ చేశారు. నాకు ఎందుకో మా టైలర్స్ ఇది బ్లౌజ్ అంతా ప్లెయిన్, సారీ హ్యాండ్ అంతా ప్లెయిన్ ఇచ్చి లోపల ఇవన్నీ బాడీకి గీతలు పెట్టి కుట్టారు అప్పుడు. ఇది ఎప్పుడు 10 years back sorry. ఇప్పుడు ఇవి లేటెస్ట్ పళ్ళు, బ్లౌజు ఈ ఇక్కత్ డిజైన్ వస్తుందండి. సారీ మొత్తం మంచి అసలు గ్రీన్. ఎప్పుడైనా హ్యాండ్లూమ్స్ అండి మీకు ఇలా ఉంటాయి, నేను క్లియర్గా చెప్తున్నా. ఇక్కత్తులో ప్రతి హ్యాండ్లూమ్ సారీ ప్రతి చోట ఎన్ని చీరలు చూసినా కూడా ఇలా వస్తుంది. పైగా వాళ్ళు ఇచ్చి చూసారా ఇక్కడ ఇలా వచ్చింది. ఇవన్నీ ప్రిపేర్ అయితేనే కొనుక్కోండి. మనకి పవర్ లూమ్స్ అయితే చక్కగా నీట్గా అసలు ఏ ప్రాబ్లం లేకుండా వచ్చేస్తుందండి. చూసారా ఇదంతా కూడా స్వప్న గారు చెప్పిన తర్వాత నేర్చుకున్నానండి. అది చూద్దాం. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఎత్తుకుంటున్నాం కదా మనం, పక్కా హ్యాండ్లూమ్స్ అండి ఇవన్నీ. సో డిఫెక్ట్స్ ఉన్నాయి అంటే హ్యాండ్లూమ్స్, పర్ఫెక్ట్గా వచ్చేసినాయి అంటే పవర్ లూమ్స్. పవర్ లూమ్స్కి చాలా కాస్ట్ వేరియేషన్, అది 2000లో వచ్చేస్తుంది. ఇది మనకి మినిమం 10,000 పెడితే కానీ రావు. ఇంకా పట్టు ప్యూర్లోకి వెళ్తారు కాబట్టి వెళ్ళి ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. సో ఈ చీర అంతా ఓన్లీ మనకి పళ్ళు ఇదే, చీర అంతా మాత్రం ఈ గ్రీన్ అండి. గ్రీన్కి రెడ్ గ్యాప్ బోర్డర్స్ ఇచ్చారు. చీర సరిగా చూపించలేదేమో అని మళ్ళీ ఓపెన్ చేశాను, ఇలా ఇచ్చారు. ఒక్కొక్క చీరకి ఇంత టైం తీసుకుంటే ఎలా చెప్పండి Radhamma. ఇదిగోండి చీర మొత్తం ఇలా వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది గద్వాల్. నేను కాటన్స్, జార్జెట్స్ అన్నీ ఉన్నాయండి ఇందులో. చేతికొచ్చిన అవో రెండు ఇవో రెండు వేసుకుని వచ్చాను. మేము బ్లూ అండి, ఇది సర్ఫ్ బ్లూ అండి. ఆ బ్లూకి జస్ట్ పింక్ పింక్ కాదా అన్నట్టు చంద్రకాంత కలర్ బోర్డర్స్ లాగా, లైట్ బోర్డర్స్ లాగా ఇచ్చారు. ఇది పవర్ లూమ్స్ అండి, అందుకే ఇది మీకు తక్కువకి వస్తుంది. కానీ లుక్ రెండింటికి కట్టుకుంటేనే తెలుస్తుందండి, చేతికి చేసిన దానికి ఇది. ఇదంతా పళ్ళు, రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి. శారీ మొత్తం డిజైన్ ఇలా వచ్చింది, నిలువు గీతలు బుటీస్ వచ్చినాయి. సో ఎవరికైనా నచ్చితే ఇలా వచ్చిందండి. ఎవరికైనా నచ్చితే పైనేమో చిన్న బోర్డర్ ఇచ్చి కింద పెద్ద బోర్డర్ ఇచ్చారు. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. అల్లరి అల్లరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడేసింది కదా మీ Radhamma, ఎందుకో జ్ఞానోదయం అయ్యింది.
అవుతుందా? కొన్ని పుట్టుకతో వచ్చినాయి పుడకలతో కానీ పోవంటారు కదా. అవన్నీ కొన్ని కొన్ని అప్పుడు జీవితంలో ఏది చూడకుండా వెళ్ళమంటండి. కష్టం, నష్టం, బాధలు, లేదంటే సంతోషాలు, సుఖదుఖాలు అన్నీ అనుభవించిన తర్వాతే వెళ్తాం. వాటన్నింటికి అతీతంగా ఉండడమే సన్యాసి జీవితం అన్నమాట. కంచిపట్టు అండి ఇది. కంచిపట్టులో ఇది ప్యూర్ పట్టు, కానీ ఇది మంచిది జరీ 1 గ్రామ్ జరీ అండి. చీర అంతా నెమలికంఠం కలర్ అండి, పక్కాగా నిలువుగా గీతలు ఇవి ఫ్లవర్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు వచ్చి ఈ పింక్ చంద్రకాంత కలరు. జనరల్గా అండి మీకు టీవీలో మనకి స్క్రీన్ మీద ఇది లైటింగ్స్లో వేరే కలర్ పడతా ఉంటాయి పక్కగా, అందుకే మెన్షన్ చేస్తున్నాను. లైట్ చంద్రకాంత కలరు, రామని సారీ పీకాక్ బ్లూ అండి. గ్రీన్ బ్లూ మిక్సింగ్లో వస్తుంది కదా పీకాక్ బ్లూ, ఆ కలర్ వచ్చిందండి. చీర అయితే చాలా బాగుంది. ఇది మీరు తీసుకున్నా తీసుకోకపోయినా హాసిని కన్నా కట్టచ్చని కొంచెం ఇటువంటి చీరలు ఎక్కువ వేసుకురావడం జరిగింది కదా, అందులో ఒక చీర. ఇంకా కంచిపట్టులోనే ఇది ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ అండి. సో రోజ్ పింక్ అండి ఇది, రెడ్డిష్, ఇది వైలెట్ కలర్ బార్డర్స్ వచ్చింది. చీర అంతా గీతలు వచ్చిందండి, బుటీస్ కూడా వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. ప్లెయిన్ అనకూడదు, మధ్యలో బోర్డర్స్ ప్లెయిన్ ఇచ్చి గీతలు వచ్చిందండి. చాలా చాలా బాగుంది ఇది. సో ఎవరికైనా నచ్చితే ఈ ఫోటో తీసి పెట్టండి. ఇంకా లిమిటెడ్ స్టాక్ కంచిపట్టు చీరల్లో అయిపోయినాయి. అదొక చీర. ఇది మంగళగిరి పట్టు అండి, plain parrot green or radium green రెండు ఒకటి. ప్యారెట్ గ్రీన్ అనుకుందామండి, రేడియం అంటే మళ్ళీ భయం వేస్తుంది. నాకు నచ్చుతుంది కానీ అందరికీ నచ్చాలని లేదు కదా. బ్లౌజ్ ఇలా మ్యాచ్ చేసా. వైలెట్ కలర్కి ఈ కలర్, ఈ ప్లెయిన్ కలర్ లీవ్స్ వచ్చి వైట్ ఫ్లవర్స్ వచ్చేసరికి కొంచెం చాలా, కొంచెం కాదు చాలా అందం వచ్చింది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదిగో ఇంకా ఇదొక చీర. ఇది బ్లూ, రాయల్ బ్లూకి. ఇది ఒకసారి చూపించినట్టున్నాను, చాలా బాగుంది. ఇవి మన దగ్గర కొంచెం స్టాక్ కూడా ఉందండి. 2-3 కావాలన్నా కూడా ఇస్తాను కదా, 2-3 కావాలన్నా ఇస్తానండి. కొన్ని కలర్స్ బాగా నచ్చినవి ఎక్కువ మంది అడుగుతారు కొంచెం, అందుకని ఇది నేను ఒకటి కుట్టించుకుంటున్నాను పింక్. ఇది ఇంకొకటి. ఇవి యాక్చువల్గా డిజైనర్ Sarees అండి. వైట్ పింక్ మధ్యలో అంతా. ఇప్పుడు నేను కట్టుకున్న చీర కూడా 3 కలర్స్ అండి. పైన బ్లూ. ఎప్పుడైనా అండి ఈ చీరలు, పట్టు చీరలు ఉప్పాడ కానీ ఇక్కత్ కానీ, ఇది ఇక్కత్, ఉప్పాడ కానీ ఇక్కత్ కానీ ఏ చీరలైనా సరే పట్టు చీరలు డ్రై వాష్కి ఇచ్చినప్పుడు ముందు చెప్పేసేయండి, అస్సలు స్టార్చ్ పెట్టద్దని చెప్పండి, జస్ట్ వాష్కి ఇస్తున్నామని చెప్పండి. ఒకవేళ మీకు స్టార్చ్ ఇష్టమైతే లైట్గా పెట్టమని చెప్పండి. చూడండి ఇది అసలు ఎలా పేపర్లో చేసి దీన్ని ఇలా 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 నలిపి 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 ఇలా ఇలా అని నలిపి కట్టుకోవాల్సి వచ్చింది చూసారా. ఈ స్టార్చ్ పెట్టినప్పుడు నలిపితే చూసారా ఇలా మడతలు పడిపోతుంది. నలిపేసుకుని మళ్ళీ ఎలా చేస్తుందో మీరు అర్థం చూసారా. సో స్టార్చ్ అస్సలు వద్దండి, అలా మనకి పడినట్టుంటేనే బాగుంటుంది. ఇది 50-50 బోర్డర్స్లో ఇది ఒక అందమైన చీర. దీన్ని బ్లౌజ్ కూడా డిజైన్ చేసుకుని, లేదంటే ఈ ఆనియన్ పింక్లో అండి ఇంకొంచెం డార్క్ బ్లౌజ్ వేసుకుని ఈ బోర్డర్స్ వేసుకుని కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను కుట్టించుకుంటున్నాను కదా, మీ ముందుకు వస్తాను తొందరలోనే. అది వేసుకుంటే కానీ తెలియటం లేదండి కొన్ని కొన్నివి. ఇంకా కాటన్స్ అండి ఇవి. ఇవి మేము ఇలా సెట్ చేసాము. మంగళగిరి కాటన్కి నారాయణపేట కాటన్ బ్లౌజ్ బాగుంది కదా. ఇది 200 220 ఎంత పడుతుంది. ఈ చీరలు చాలా బాగుంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది ఖాదీ కాటన్ అండి, స్క్రీన్ ప్రింటింగ్ ఖాదీ కాటన్ మీద వాళ్ళు డిజిటల్ ప్రింట్ అని చెప్పారు కానీ ఇది స్క్రీన్ ప్రింటింగ్ లాగే ఉంది. ఇది బ్లౌజ్, పళ్ళు ఏమో గీతలు వచ్చిందండి, బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా కావాలంటే ఫోటో తీసి పెట్టండి. వైట్ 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 చూడండి అసలు Radhamma ఎలా నలిపేసుకుంటుందో చీరలన్నీ, అసలు భయం లేదు చూడండి Radhamma కి, నిజంగానే భయం లేదండి. నలిపితే ఏముంది నేను కట్టేసుకుంటా కదా, నేను ఇంతే. ఇదిగో ఇదొకటండి, ఇది కూడా ఖాదీ కాటన్, మంగళగిరి కాటన్స్లో లెమన్ ఎల్లో అనొచ్చు, లేదంటే లైట్ అసలు మంచి ఎల్లో అండి, with thread borders and work అండి. వర్క్ కూడా ఇచ్చారు, చాలా బాగున్నాయి ఇవి. బ్లౌజ్ ఎలా ఇచ్చారో చూసేద్దాం. బ్లౌజు ఇలా వచ్చింది, గీతలు వచ్చింది, సెపరేట్గా ఇచ్చేసారండి కదా, సెపరేట్ కదా. ఇదిగో బ్లౌజ్ సెపరేట్గా ఇచ్చారు, చాలా బాగుందండి బ్లౌజ్, చాలా బాగుందండి ఈ చీర, చాలా బాగుంది. లైట్ కలర్స్ ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఆలోచించకుండా కొనుక్కోవచ్చు. బ్లౌజ్ సెపరేట్ చేస్తాను నేనే. ఇంకా అందులో ఇంకా 2-3 చీరలు ఉన్నట్టున్నాయి చూపించాను. ఇవి ఇంకా చాలా బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి కాటన్స్ మంగళగిరి నుంచి వచ్చినవి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఆనియన్ పింక్ అండి, థ్రెడ్ బోర్డర్స్, లావెండర్ కలర్ అండి. ఆనియన్ పింక్ మళ్ళీ డార్క్ అయిపోతుంది, లావెండర్ కలర్ థ్రెడ్ వర్క్స్ అండి, థ్రెడ్ బోర్డర్స్, చీర అంతా బూటీస్, థ్రెడ్ బూటీస్ వచ్చింది, పళ్ళు గీతలు వచ్చింది ఇలాగా. బ్లౌజ్ కలర్ చూద్దాం, నేను ఇప్పుడే చూస్తున్నా. ఇదిగోండి, సెపరేట్గా ఇచ్చారు. ఆహా, కట్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంది. ఒక్క ఏంటో నాకు ఇంతలా నచ్చేసిన చీరలు ఎవరికి ఎందుకు నచ్చట్లేదో అర్థం కావట్లేదు. ఇవి తర్వాత మడతలు పెట్టుకుంటా. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. మీకు మాత్రం మడతలు మారిపోయేస్తాయి అన్డౌటెడ్లీ. ఇది జార్జెట్ అండి. జార్జెట్లో గోల్డ్ బోర్డర్స్ వచ్చి, గోల్డా సిల్వరా తెలియనట్టు బోర్డర్స్ వచ్చి, బ్లూ కలర్ వచ్చి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కాంబినేషన్. చాలా రోజులు అయిపోయింది మనం ఈ చీరలు చూసి కదా. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. ఆపోజిట్ కలర్స్ ఇస్తారని చెప్తాను కదా. ప్యూర్ crape ఇచ్చారండి బ్లౌజ్, చాలా బాగుంది అసలు. అసలు ఇది చీర అయితే ఇంకా బాగుంది అన్నట్టు కనిపించింది నాకు. కానీ ఈ జార్జెట్కి అలాగే ఇచ్చారు. అవి అడుగుదాను లేని చేయమని. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా మళ్ళీ కాటన్ అండి, ఇది చాలా బాగుంది. చుట్టూ లేస్ ఇచ్చారండి. బ్లౌజ్ ఏమో ఇలా చిన్నగా ఇచ్చారు, అంటే చిన్న డాట్స్ లాగా ప్రింట్ ఇచ్చారు. చీర అంతా మాత్రం వేరే ప్రింట్ వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే, ఇంకా ఆల్ ఓవర్ ఒకటే కలరు, డిజైన్ మారింది అంతే, పళ్ళు వేరుగా, చీర అంతా ఇలాగా. చాలా అంటే చాలా బాగుంది. స్టైలిష్గా సరదాగా ఒకసారి కట్టుకోవచ్చు, ఒకసారి కాదు ఎన్నిసార్లు అన్నా కట్టుకోవచ్చు అవి. ఈ సంవత్సరం మళ్ళీ అయిపోయిన తర్వాత ఏంటో ఈ వర్షాలు ఏంటో తెలియదు. ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత దాచేసుకుని లైట్గా స్టార్చ్ పెట్టుకుని దాచుకుని మళ్ళీ కట్టుకోవచ్చు నెక్స్ట్ ఇయర్. ఇది ఒకటండి, లంగాని స్టైల్ అనుకుంటున్నాను. అవునండి, ఇది బ్లౌజ్ అండి, డిజైనర్ లాగా ఇచ్చారు. పిల్స్ అంతా ఎల్లో వచ్చి, కాదు ఓణీలాగా ఎల్లో వస్తుందేమో అని డౌట్. పిక్చర్స్ ఉండాలి, వీలైతే యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. చీర ఏదో ఒకటి పైన కింద ఇది పళ్ళు వస్తుందో లేదంటే చూసేద్దామా. ఇది ఓణీలా వస్తుంది. ఇది మరి బ్లౌజా కాదు. ఎంత కన్ఫ్యూజ్ చేసేస్తున్నానో, అందరినీ కన్ఫ్యూజ్ చేసేస్తున్నానా. ఇది పళ్ళు అండి, ఇది ఓణి అండి. ఫిల్స్ అన్ని ఎల్లో వస్తుందండి కదా, పీచ్ ఎల్లో, చాలా స్టైలిష్ కాంబినేషన్, చాలా బాగుంది. ఎందుకంటే ఇంకా చూపించిన దాని గురించి ఎక్కువ చెప్పను. ఇది చెన్నూరు సిల్క్ అండి. ఇగో ఈ వీడియోలో అన్ని గ్రీన్లు వచ్చేసినట్టున్నాయి ఈసారి. చెన్నూరు సిల్క్లో మిర్రర్ వర్క్తో వచ్చింది. Green design, parrot green డిజైన్కి సపోటా కలర్ అనొచ్చు, బిస్కెట్ కలర్ అనొచ్చు. బోర్డర్స్ అండి. కర్టన్స్లో ప్రింట్ రాదు మనకి.
ఇది పళ్ళు అండి, చాలా బాగుంది కదా. ఇది బ్లౌజ్ అండి, ఆపోజిట్ కలర్స్లో బ్లౌజ్ డిజైన్ చేశారు. దీనిలో కూడా మనకి మిర్రర్ వర్క్ వచ్చింది. చీర అంతా ఇలా వచ్చింది. ఇదన్నమాట సంగతి. ఇదిగో ఈ రెండింటి కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంది. మీకు చూపించిన కలరు పళ్ళు బోర్డర్స్ వస్తుంది. ఇంకా ఇందులో ఇది జార్జెట్ కాదు, లెహరియా జార్జెట్ అండి. ఇది పింక్కి గ్రీన్, పింక్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంది. చూసారా, ఇదిగో గోల్డ్ బోర్డర్స్ వచ్చింది. బ్లౌజు పళ్ళు బోర్డర్స్ ఒకే కలరు. బ్లౌజ్కి మళ్ళీ ఆల్టర్నేట్ కలర్స్లో ఇలా డిజైన్ పింక్ కలర్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఈ రాజు అన్నీ ఎందుకు అన్నీ వచ్చేసినాయి బయటికి, కొంచెం కూడా సర్దుకోవడానికి వీలుగా రాలేదు. ఇది కూడా మెహందీ గ్రీన్కి మిర్చి రెడ్ కాంబినేషన్ అండి. ఎవర్ గ్రీన్ కంచిపట్టు కాంబినేషన్ నిజంగా చెప్పాలంటే. చెన్నూరు సిల్క్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ ఈ కలరు, ఆపోజిట్ కలర్స్లో బ్లౌజ్ డిజైన్ చేశారు. మధ్యలో రెడ్, చీర అంతా గ్రీన్. ఒక రేంజ్లో ఉంటుంది కట్టుకుంటే. చెన్నూరు సిల్క్ అంత స్మూత్నెస్, దీనికి గంజి అస్సలు పెట్టుకోకండి, కాటన్ లాగా తయారైపోతాయి. ఇదొక చీర. ఇది బెనారస్ కోర అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది కాపర్ జరీ లాగా వచ్చింది, కాపరా గోల్డా తెలియనట్టుగా ఉంది. చీర అంతా రేడియం పింక్ అండి, చాలా నచ్చేసింది నాకు. కోర, బెనారస్ కోర, బ్లౌజు ఇలా ఇచ్చారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే, ఇందులో ఇంకా 2-3 కలర్స్ ఉండాలి, కానీ ఏవి ఇంటికి మా వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు సెలెక్ట్ చేసేసుకుంటున్నారు, ఏవి పట్టుకెళ్ళారో ఒక్కొక్కసారి చూసుకోలేకపోతుంది, గుర్తుంచుకోలేకపోతుంది, అందుకని కనిపించలేదు. ఇది చాలా చాలా బాగుంది. ఇదొకటి. ఇదొక చీర, కాటన్ క్రాస్ డిజైన్స్లో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో మిర్రర్ వర్క్, బహుశా బ్లాక్ బ్లౌజ్. ఇది పళ్ళు అండి, బ్లాక్. నాకు ఈ మధ్య బ్లాక్ బాగా, ఈ మధ్య ఏంటి ఈ మధ్య బాగానే బ్లాక్ ఇష్టం అవుతుంది. ఇదిగో బ్లౌజ్ అండి, అది బోర్డర్ ఆపోజిట్లో ఇచ్చారు. ఇంతే చీర, వైట్ బ్లాక్. సో ఎవరికైనా నచ్చితే బ్లాక్ ఇష్టం ఉన్న వాళ్ళు కట్టుకోవచ్చు, కొనుక్కోవచ్చు. ఇదొకటండి మంగళగిరి.
పీచ్ కలర్కి వైలెట్ కలర్ బోర్డరు. దీనికి బ్లౌజ్ డార్క్ వైలెట్ వర్క్తో ఇస్తారండి. చీర ఎవరికైనా నచ్చితే, ఇవి ఆల్రెడీ ఎక్కువ Mangalagiri Sarees అమ్మినప్పుడు చూపిస్తున్నాం కదా, ఇప్పుడు ఇది అని పర్టికులర్గా ఉండకుండా అన్ని వెరైటీస్ వేసిన వల్ల అది బయటకు వచ్చింది. ఇది ఆర్గంజా అండి. బోర్డర్స్లో మెహందీ గ్రీన్ రెడ్ కాంబినేషనే. ఈ కాంబినేషన్ ఎక్కువ కనిపించింది అన్నమాట నా కంటికి ఈవేళ. చూసారా, crape సిల్క్ ఏమో బ్లౌజ్ అండి. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. చీరంతా ఈ బ్లౌజ్కి ఆల్టర్నేట్ కలర్లో వస్తుంది. చీర అంతా ఇలా వస్తుందండి, ఆర్గంజా. చూసారా, బాగుంది కదా, చాలా బాగుంది. బోర్డర్స్లో గోల్డ్ లైన్స్ కూడా ఇచ్చారు, గోల్డ్ థ్రెడ్స్ లాగా వచ్చి ఫ్యాన్సీగా ఇచ్చారండి. బోర్డర్ ఏం కాదు, ఒక లైన్ లాగా ఒక ఫ్యాన్సీ బోర్డర్ లాగా వచ్చింది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా లాస్ట్లో ఇదొక చీర, ఫ్యాన్సీ Sarees కింద తీసుకోవాలి. చందేరిలో అప్లిక్ వర్క్ అండి, ఒక రేంజ్లో ఉంది, బాగా నచ్చేసింది నాకు. అందుకని ఒకటి ఆల్రెడీ వేసాము, ఎక్కువ మంది అడిగారని మళ్ళీ తెప్పించాను. చీరంతా నిలువుగా మధ్యలో డిజైన్ మీకు కనిపిస్తుంది కదా, గీతల్లా ఇచ్చారు. ఫ్యాన్సీ జరీ అండి ఇది. సో వర్క్ మాత్రం చాలా నీట్గా పళ్ళులో ఇక్కడ కింద స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు వస్తుంది అనుకుంటా. ఇదిగో ఇలా వచ్చింది. అప్లిక్ వర్క్ చాలా నీట్గా చేశారు. మధ్యలో అక్కడక్కడ ఇలా వచ్చిందో మరి ఇది బ్లౌజ్తో లేదా అక్కడక్కడ వచ్చినట్టు. సో బ్లౌజ్ కూడా ఒకసారి చూసేద్దాం. బ్లౌజ్ ఇదిగో అండి, బ్లౌజు కలంకారీ ఇలా వచ్చింది కానీ సిల్క్ అండి ఇది, ఫ్యాన్సీ. సో ఈ చీర కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చీరను సరిగా చూపించట్లేదు మీ Radhamma. ఇదిగోండి వర్క్ పళ్ళులో కనిపిస్తుంది ఈ వర్క్ అంతా మనకి. బ్లౌజ్ దీని అందం. సో ఇదొక చీర. ఇంకా కాటన్ శారీస్కి వచ్చేసరికి మిర్రర్ వర్క్ Sarees, బిస్కెట్ కలర్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది అనిపించింది నాకు. మధ్యలో ఇలా వచ్చింది, బోర్డర్స్ వచ్చినాయి, బోర్డర్స్లో అద్దాలు వచ్చినాయి, పళ్ళు ఈ కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా పళ్ళు కలర్ యాజ్ యూజువల్, బోర్డర్స్ పళ్ళు బ్లౌజ్ అన్నీ ఒక కలరు ఆల్టర్నేట్లో డిజైన్ చేశారు, మిర్రర్ వర్క్ చేశారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే పైన కింద సేమ్ బోర్డర్స్, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది without mirror cotton sari, violet colour biscuit colour combination అండి. గోధుమ పిండి కలరు, సపోటా కలర్ అనొచ్చు, బిస్కెట్ కలర్ కూడా అనొచ్చు. ఈ చీర అంతా డిజైన్ ఇలా వచ్చింది. అమ్మయ్య, ఫైనల్గా ఫినిషింగ్ టచ్ తిరిగేసి చూపించాలన్నమాట.
వైలెట్ కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా వైలెట్ కలర్, ఆల్టర్నేట్ ఆపోజిట్ కలర్స్లో బ్లౌజ్ డిజైన్ చేశారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదిగో ఇంకా ఈ ఈ ఈ వీడియోకి ఈ చివరి చీర. ఇది మస్టర్డ్ ఎల్లోనో మ్యాంగో ఎల్లోనో అర్థం కానంత అందంగా కనిపించేస్తుంది. రెండు కలిపి ఉన్నాయండి. మ్యాంగో ఎల్లో మీద మస్టర్డ్ ఎల్లో తోటి డిజైన్, ప్లస్ బ్లౌజు నెమలికంఠం కలర్, బ్లౌజ్కి ఆపోజిట్ కలర్స్లో బోర్డర్స్ ఇచ్చారు. బోర్డరు, బ్లౌజు, బ్లౌజు, బోర్డర్స్, పళ్ళు అన్నీ ఈ కలరు. డీర్స్ డిజైన్ చేశారు. ఇదంతా ఫ్లవర్స్ ఇచ్చారు. చీర అంతా అయితే ఇదిగో ఇలా వచ్చింది. చాలా అదిరిపోయింది కదా ఎండింగ్ సారీ కూడా. సో ఈరోజు ఇదే చీరలతో ప్రత్యేకంగా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాం. Mee Radhamma, thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.